వేములవాడ నియోజకవర్గంలోని ప్రజలందరికీ మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తూ ఉన్నామని, ఈ మేరకు పక్క ప్రణాళికతో ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే aadi srinivas తెలిపారు. వేములవాడ ఏరియా ఆసుపత్రిని కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా దవాఖానలోని పలు వార్డులు, ప్రసూతి విభాగం, పాలియేటివ్ కేర్, మేల్ వార్డులు తనిఖీ చేశారు. ఆయా వార్డుల్లో రోగులతో నేరుగా మాట్లాడి వారికి అందుతున్న సేవలపై ఆరా తీశారు. పలువురు బాలింతలతో మాట్లాడారు. అనంతరం వైద్యులు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. దవాఖానలో ఎందరు వైద్యుల సిబ్బంది, పోస్టుల వివరాలు తెలుసుకున్నారు. ఇంకా ఎందరు వైద్యులు కావాలని ఆరా తీశారు. వేములవాడ ఏరియా ఆసుపత్రిలో కావాల్సిన వసతులపై ఆరా తీసి వాటికి కావాల్సిన ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సిటీ స్కాన్ యంత్రం వాడుతున్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. దానికి కావాల్సిన ఏర్పాట్లపై వివరాలు తీసుకున్నారు. పూర్తి స్థాయిలో సేవలు అందుబాటులో ఉన్నాయని విప్ స్పష్టం చేశారు. ప్రతిరోజు ఎంతమంది రోగులు వస్తున్నారని, గత నెలలో మొత్తం ఎంతమంది వచ్చారు, ఇన్పేషెంట్ ఎందరు అయ్యారు, క్యాంటీన్ నడుస్తుందా అని ఆరా తీశారు. ఈ సందర్భంగా పోస్టు మార్టం చేసేందుకు కేటాయించిన గదిని విప్ కలెక్టర్ పరిశీలించారు. పోస్టు మార్టం సేవలు త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి వచ్చే రోగులకు మెరుగైన సేవలు అందించేలా పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నామని ప్రకటించారు. గైనకాలజిస్ట్, ఏంటి ఎముకల జనరల్ సర్జన్ వైద్యుల సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఆర్థో డాక్టర్ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, పూర్తి స్థాయిలో ఆపరేషన్లు కూడా చేస్తారని స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ వేములవాడ ఏరియా ఆసుపత్రిలో అందిస్తున్న సేవలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. పాలియేటివ్ కేర్ లో చికిత్స పొందుతున్న కోనరావుపేటకు చెందిన ఆడెపు చంద్రమౌళి, కనగర్తికి చెందిన ఈగ ముకుందతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. వారికి ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, వారికి కావాల్సిన పూర్తి వైద్యం అందించేందుకు ఏర్పాటు చేయాలని విప్ సూచించారు. వారి వెంట ASP Seshadri Reddy, TMHO Vasantharao, DSHO Penchalaiah, incharge superintendent Santosh Chari, డాక్టర్లు ప్రవీణ్, శ్రీనివాస్, వేములవాడ అర్బన్ తహసీల్దార్ మహేష్ కుమార్, వేములవాడ టౌన్ సిఐ వీరప్రసాద్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతిసారి మన దగ్గరికి వస్తుంది. కడుపులో ఇబ్బంది అనిపిస్తుందా?
బాగానే ఉందా? సూదులు వేస్తున్నారు.
మరి ఇదివరకు ఒకసారి వచ్చిపోయింది, పోయినసారి వచ్చినా కదా.
అవును.
భోజనం ఇస్తున్నారు. He can feed properly.
గుర్తుపెట్టినా సార్ని? ఎవరు? ఏం పేరు సార్ పేరు?
ఇబ్బంది ఉందా? ఈ కాలేజా? తల్లి ఇక్కడ
దివ్య, దీప, ఏమైంది నీకు?
దీప.
ఇక్కడ వెన్నుపూసకు ట్యూమర్ ఉంది.
ఏం కష్టం ఉందా?
ఇప్పుడు మళ్ళీ పెయిన్ వస్తుంది కాళ్ళు.
ఇన్ఫెక్షన్ ఉందా దీనికి?
లేదు సార్.
లేదా?
సంజయ్ కుమార్ గారితో కలిసి ఈరోజు పరిశీలించడం జరిగింది. అనేక వార్డులను కూడా పరిశీలించి పేషెంట్స్తోని మాట్లాడడం జరిగింది. ఈ హాస్పిటల్కి వచ్చేటువంటి జ్వర పీడితులకు కానీ ఇతరత్ర అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి వారికి మెరుగైనటువంటి వైద్యం అందించేటువంటి ఏర్పాట్లు చేయడంలో ఏమేమి ఇబ్బందులు వాటిని తొలగించడానికి కోసం ఈరోజు ఒక సమావేశం ఏర్పరచాలని చెప్పని అనుకోని ఆకస్మికంగా ఈరోజు ఈ హాస్పిటల్కు రావడం జరిగింది. కొందరు జ్వర పీడితులు కానీ, కొందరు అనారోగ్యంతో లేదా కొందరు ఫిజియోథెరపీకి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకునేటువంటి క్రమం, గర్భిణీ స్త్రీలకు సంబంధించినటువంటి కూడా అన్ని స్వయంగా పరిశీలించడం జరిగింది. ఈ ఆసుపత్రికి వచ్చేటువంటి పేద ప్రజలకు ప్రభుత్వం పక్షాన ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పిన సంకల్పంతో ఇటీవల ఆయా ఆసుపత్రులు కానీ ఆయా విభాగ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి బదిలీలు కూడా జరిగిన క్రమంలో మరి ఇక్కడ ఆసుపత్రికి సంబంధించి ఇంకేమైనా డాక్టర్లకు సంబంధించి కానీ ఇతరత్ర ఇబ్బందులు ఉంటే వాటిని కూడా తొలగించడానికి, అధిగమించడానికి కూడా ఈ సమావేశం ఈ దానికి ఉపయోగపడుతుంది చెప్పని గౌరవ కలెక్టర్ గారు మేము అనుకుని ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఇప్పటికే అంటే ఆసుపత్రిని అన్ని వార్డులను పరిశీలించడం తదుపరి సమావేశం, ఈ సమావేశంలో ఆసుపత్రికి సంబంధించినటువంటి అంశాలను చర్చించి ఏ ఏ అవసరాలు ఉన్నాయో మౌలిక వసతులు కానీ లేకపోతే ఉద్యోగ కల్పనలో ఏమైనా ఖాళీలు ఉంటే వాటికి సంబంధించినటువంటి అంశంలో కానీ ఇంక ఇతరత్ర ఏ ఏ కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటుంది పేద ప్రజలకనే దాని మీద చర్చించి ప్రభుత్వం ద్వారా ఆ సమస్య పరిష్కారం చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామని మాట చెప్తూ, నేను వేములవాడ నియోజకవర్గం మొత్తం చుట్టుపక్కల రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వైద్యం అవసరం అనుకున్నప్పుడు ఎవరమైనా బాగుండాలని భగవంతుని కోరుకుంటాం. దైనందిన కార్యక్రమంలో ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆసుపత్రి పోవాలనుకున్నప్పుడు ఇక్కడ వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రి, సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రి మీరు వచ్చి మెరుగైనటువంటి వైద్య చికిత్సను అందుకోవడానికి కోసం తగిన ఏర్పాటు కూడా ప్రభుత్వ పక్షాన్ని చేసేటువంటిది ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ ఆసుపత్రులను అనారోగ్యం ఉన్నప్పుడు ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతూ, ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మాకుగా నేరుగా, లేదంటే జిల్లా కలెక్టర్ గారు కానీ నేరుగా, లేదా డిఎంఎన్హెచ్ఓ గారు ఉన్నారు, లేదంటే సంబంధిత ఆసుపత్రిలో సూపరింటెండెంట్ ఉన్నటువంటి వారు కూడా సమస్య చెప్పినట్టయితే ఆ సమస్య పరిష్కారం కోసం కూడా మేము ముందుండి నిలబడి ఆ కార్యక్రమాలు అమలు చేస్తూ పేద ప్రజలకు.